ప్రియులరా, దేవుని వాక్యంలో నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము సామెతల గ్రంథంలో ఉందండి. దేవుడు మన మన హృదయాన్ని అడుగుతున్నాడు. ఎందుకంటే ఆయన మన హృదయమే దేవుని ఆలయమని దేవుడు చెప్పారు. పాడైపోయిన మన హృదయాన్ని బాగు చేసేదానికి దావీదు చెప్తున్నారు, ప్రభువా నా యందు శుద్ధ హృదయము కలిగింప చేయండి. కాబట్టి పరిశుద్ధమైన హృదయము యేసుక్రీస్తు ద్వారానే వస్తుంది. ఆయన మన కోసం సిలువలో ఆఖరబుట్ట రక్తం దాకా చిందించారు మన హృదయాన్ని బాగు చేసేదానికి. అన్నిటికంటే హృదయము మోసకరమైనది. మోసకరమైన హృదయాన్ని బాగు చేసి పరిశుద్ధపరచేదానికి, యేసు ప్రభువే హృదయంలో నివాసము చేసేదానికి ఆయన నీ వైపు చూసి నీ హృదయమును అడుగుతున్నారు. నీ హృదయాన్ని యేసు ప్రభుకి ఇచ్చావంటే నీ జీవితంలో ఎవరినంత సంతోషము, సమాధానము, ఆనందమును పొందుకుంటావు. ఒక్కసారి నీ హృదయాన్ని యేసు ప్రభుకిచ్చి చూడు.
నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా రూపమంతా నీవే యేసు, నా ధ్యానమంతా నీవే క్రీస్తు. నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా రూపమంతా నీవే యేసు, నా ధ్యానమంతా నీవే క్రీస్తు.